హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. Bigg Boss review. ఆ బిగ్ బాస్ ఏంటో ఏమో కానీ అసలు ఎంత అరాచకం అంటే అంత అరాచకం చేస్తున్నారండి. లీడర్ అనేవాడు ఆదర్శంగా ఉండాలి కదా, ముందుండి నడిపించే క్వాలిటీస్ ఉండాలి లీడర్కి. కానీ అభయ్ అలా చేయటం లేదు. ఎవరెటుపోతే నాకేంటి, ఎవరేం చేస్తే నాకేంటి అన్నట్టుగా కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చొని చూస్తున్నాడు. అసలు వాళ్ళు తెచ్చుకున్న గుడ్లను వాళ్ళైనా రక్షించుకోవాలి కదా. వాళ్ళ అభయ్ టీంలో వాళ్ళు లబో దిబో అని మొత్తుకుంటున్నా కూడా పట్టించుకోవడం లేదు అభయ్. అసలు అభయ్ లీడర్షిప్కి పనికి రాడు, అసలు తీసేయాలి. అసలు అందులో ఎవరినైనా పెట్టుకుంటే మంచిది. ఇంకా హౌస్లో ఏమేమి విశేషాలు జరిగాయో మనము ఇప్పుడు తెలుసుకుందాం. అసలు అరాచకం అండి అసలు నిన్న జరిగిన టాస్క్ మాత్రము. బిగ్ బాస్ హౌస్లో నిన్నటి గుడ్ టాస్క్ నేడు కూడా కొనసాగింది. కోడి కూత వినబడగానే కంటెస్టెంట్లు ముందు వెనక చూసుకోకుండా పరిగెత్తి మరీ గుడ్లను సంపాదించుకున్నారు. అయితే వాటిని జేబుల్లో, టీ షర్టుల్లో ఎక్కడ పడితే అక్కడ దాచుకున్నారు. తర్వాత తీరికగా బుట్టలో భద్రపరుచుకున్నారు. ఇంతలో కాంతారా టీం దగ్గర నుంచి శక్తి టీం గుడ్లు దొంగిలించింది. ఆ తర్వాత టీం సభ్యులు తమ చీఫ్ను అభయ్కి చెప్పినా కాపాడుకోమని చెప్పినా పెద్దగా ప్రయోజనం లేదు. లేక ఇక నబిల్పై నింద వేసిన విష్ణు అని అందరు అనుకున్నారు, కానీ పాపము అలా కాదు. యష్మి ప్రేరణ మాత్రం దాన్ని అలాగే వదిలేసి ఉండలేకపోయారు. నువ్వేనా చూసుకుందాం రా ఆ రీతిలో పోట్లాడుకున్నారు. ఈ రెండులో శక్తి 66, కాంతారా 30 గుడ్లు సంపాదించుకున్నారు. ఆ తర్వాత పెట్టిన గేమ్లో కాంతారా టీము 90 గుడ్లు సంపాదించింది. ఇక నబిల్ తనను అభ్యంతరకరంగా టచ్ చేశాడని విష్ణుప్రియ ఈరోజు దానిపై క్లారిటీ ఇచ్చింది. అతడు తనను టచ్ చేయలేదని, ఎక్కడ టచ్ చేస్తాడోనన్న భయంతో అలా అరిచానన్నది. నవీన్ను మంచి బాలుడు అని సర్టిఫికేట్ ఇస్తూ సారీ చెప్పింది విష్ణుప్రియ. పాపం చాలా ఇన్నోసెంట్ అనిపిస్తుంది విష్ణుప్రియ అండి. ఆమె ఏదో చెప్పాలనుకుంటుంది కానీ మళ్ళీ తర్వాత ఆలోచించుకొని సారీ చెప్పేసింది. కిచెన్ విషయంలో బిగ్ బాస్ మరిన్ని ఆంక్షలు విధించాడు. ఒక సమయంలో ఒక టీంకు సంబంధించిన ముగ్గురు మాత్రమే కిచెన్లో వంట చేసుకోవాల్సి ఉంటుంది. వారిది పూర్తయ్యాకే మరో టీం వచ్చి వంట చేసుకోవాలన్నమాట. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, లంచ్ అన్నీ ఆ టైంలోనే చేసుకోవాలి. ఈ నిర్ణయాన్ని విన్న అబ్బాయి, వీళ్ళు ఏమైనా మనిషి పుట్టుక పుట్టారా, దిమాక్ లేదు, సైకోగాళ్ళు బిగ్ బాస్ని తిడుతున్నాడు. అసలు ఏందో ఏమో ఏం అర్థం కావట్లేదు. గేమ్ ఆడటానికి వచ్చిండో లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. అన్నిటి అసలు బిగ్ బాస్ అంటేనే అన్నిటికీ తట్టుకోగలరా అనే పెట్టే పరీక్ష ఇది. అది అర్థం కావట్లేదు అభయ్కి. కానీ బిగ్ బాస్ ఆదేశించాక ఇంకా ఆలోచించాల్సి ఉండదు కనుక హౌస్మేట్స్ వెంటనే ఆ రూల్ ఫాలో అయ్యారు. తర్వాత రోజు నిఖిల్ ప్రభావతి కోడి దగ్గర ఒక ఎర్ర గుడ్డు కనిపించింది. తర్వాత టీమ్మేట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఒక ఎర్ర గుడ్డు కనిపించింది, అది తీసుకోవాలా వద్దా అని. ఎందుకంటే ఒక్కొక్కసారి రెడ్ తీసుకోవడం వల్ల నష్టాలు కూడా జరుగుతాయి కనుక అతడు టీమ్ మెంబర్స్ని అందరినీ అడిగి నెమ్మదిగా తొందరగా వెళ్ళు, వాళ్ళు తెచ్చుకుంటారు, వెళ్ళు వెళ్ళు తెచ్చుకో అంటే అప్పుడు వెళ్ళి ఆ రెడ్ ఎగ్ను తీసుకొని వచ్చి జేబులో పెట్టుకుని దాచిపెట్టుకున్నారు. అటు సోనియా ఏమైందో ఏమో కానీ సడన్గా నైనిక మీదకి వెళ్ళి ముద్దులు పెట్టింది. అనంతరం గేమ్ మొదలవగానే పృథ్వీ మళ్ళీ రాక్షసుడిగా మారిపోయాడు. ఎటు పడితే అటు తోసేసి, రక్కేసి, లాగేసి, నెట్టేసి, చించుకొని, గీర్కొని, గక్కు అట్లా కొరుకున్నారు కూడా. చూసేవారికి భయమేసింది, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు సైకోగాళ్ళని. అసలు ఒక టైంలో మణికంఠను విసిరి పడేశారు, వాడికి తలకి దెబ్బ తగిలింది అన్నట్టు పోయాడు. బిగ్ బాస్ పిలిచాడు మెడికల్ ట్రీట్మెంట్ కోసము. మళ్ళీ మామూలుగా వచ్చే గేమ్లో ఆడాడు. అసలు వీళ్ళు సైకోలాగా మారిపోయారండి అసలు. అటు కాంతారా చీఫ్ అభయ్ మాత్రం మరోసారి తన టీంకు సపోర్ట్ చేయడం మానేసి ఏం జరిగినా సరే ఎవరు మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడినా మాట్లాడబాకండి, యష్మి మాట్లాడబాకు, అందరినీ మాట్లాడబాకండి, మాట్లాడని మణికంఠను కూడా మాట్లాడకూడదంటే నేను మాట్లాడతాను అది ఇదని కొద్దిగా ఆర్గ్యూ చేశాడు. కానీ అతడు కూడా చీఫ్ చెప్పినట్టు వినాలని ఫాలో అయ్యాడు. తన అభయ్ తన కళ్ళ ముందు ఎగ్స్ ఎతుకుపోతుంటే కూడా పోతే పోని అని చూస్తూ ఊరుకుండిపోయాడు అభయ్. తన టీము ఓడిపోవడానికి అభయ్ ప్రత్యక్ష కారణం అని చెప్పవచ్చు. అసలు అతను బలం ఉంది, చూడటానికి అసలు ఎట్లా ఉన్నాడు, గంభీరంగా మంచి బలంగా ఉన్నాడు, కాపాడుకోవచ్చు. కానీ మరి అతను ఫిజికల్ గేమ్ ఆడొద్దనుకున్నాడో ఏమో, నామినేషన్లో ఉన్నాను ఇలా ఆడితే సేవ్ కాననుకున్నాడో ఏమో, కానీ కామ్గా ఉండిపోయాడు. అతడి నిర్లక్ష్యం వల్ల అవతలి టీం మరింత రెచ్చిపోయింది. వాళ్ళు ఎన్ని ఎగ్స్ తెచ్చుకున్నారు అసలు, ఆడవాళ్ళు అయితే కింద పడి కొట్టుకున్నారు, లిటరల్లీ తన్నుకున్నారు, జుట్టు పీక్కున్నారు. ప్రేరణపై విష్ణుప్రియ సీత దాడి చేయడంతో ఆమె ఆవేశంతో విష్ణుని క్యారెక్టర్ లెస్ అనేసింది. అబ్బా అసలు మాట జారిపోయింది. అటు సోనియా మీద నబీల్ అరవడంతో పృథ్వీ నిఖిల్ అతడి మీదకి దూసుకుపోయారు. చివరగా ఈ రౌండ్లో శక్తి టీము దగ్గర 263, కాంతారా టీం దగ్గర 25 గుడ్లు మాత్రమే మిగిలాయి. లీడ్లో ఉన్న శక్తి టీం కాంతారా టీం నుంచి ప్రేరణను గేమ్లో నుంచి ఎలిమినేట్ చేసింది. అయితే ఈరోజు గేమ్లో యష్మి, ప్రేరణ శివంగిలా ఫైట్ చేశారని తప్పకుండా చెప్పుకోవాలి. పాపం ఆమె గట్టి ఫైట్ ఇచ్చింది. ఈ గేమ్ బిగ్ బాస్లో చూస్తుంటేనే భయం వేస్తుంది అసలు. అసలు గీక్కోవడము, ఇసిరేసుకోవడము, ఆ పృథ్వీకి అయితే అసలు ఆగట్లేదు. పృథ్వీని ఎవ్వరు ఆపినా ఆగట్లేదు. సోనియా అందరూ అతన్ని కూల్ చేశారు. మళ్ళీ ఈరోజు ఏం జరుగుతుందో చూద్దాం. అసలు అంత ఘోరంగా ఆడారంటే అంత ఘోరంగా ఆడారండి అసలు.